నమస్తే, నేను Priya. Welcome to Vartha news. Sathya Sai జిల్లా హిందూపురం నియోజకవర్గాన్ని జిల్లా కేంద్రంగా ప్రకటించాలి అని బిఎస్పీ జిల్లా అధ్యక్షుడు కొల్లకుంట నాగరాజు ఆధ్వర్యంలో పురం అంబేద్కర్ సర్కిల్లో నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్ ఈశ్వరయ్యకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా బిఎస్పీ సత్యసాయి జిల్లా అధ్యక్షుడు కొల్లకుంట నాగరాజు, రాష్ట్ర కార్యదర్శి శ్రీరాములు మాట్లాడుతూ నవంబర్ 5 కొత్త జిల్లాల సబ్ కమిటీ మీటింగ్ ఉండడంతో అందులో 6 జిల్లాలు రెవెన్యూ డివిజన్లు ప్రకటించగా అందులో హిందూపురం జిల్లా కేంద్రం ఊసే లేకుండా చేసిన టీడీపీకి తగిన బుద్ధి చెప్పాలి అని ఈ నిరసన చేపట్టినట్లు పేర్కొన్నారు. 3 సార్లు హిందూపురం ఎమ్మెల్యేగా ఉన్న బాలయ్య మౌనంగా ఉండడం ఏమిటి అని ప్రశ్నించారు. హిందూపురాన్ని జిల్లా కేంద్రంగా ప్రకటించకపోతే దశల వారీగా నిరసన కార్యక్రమాలు చేస్తామని హెచ్చరించారు.
హిందూపురం ప్రజలకి పెద్ద మోసం చేశారు. అదేవిధంగా అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్నటువంటి బాలయ్య బాబు ఆ రోజు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే హిందూపురాన్ని జిల్లాగా ప్రకటిస్తామని చెప్పేసి కల్లిపొల్లు మాటలు చెప్పి హిందూపురం ప్రజానీకాన్ని మోసం చేసి ఆ మాటలు పెట్టుకోలేకపోయారు. అదేవిధంగా ఇప్పుడు మంత్రుల యొక్క సబ్ కమిటీ 6 జిల్లాలను ప్రకటించారు. ఆ 6 జిల్లాలను మన హిందూపురం లేకపోవడం చాలా బాధాకరం. అదేవిధంగా బాలయ్య బాబు దీని మీద ఎటువంటి కామెంట్ చేయకుండా మౌనంగా ఉండడం చాలా బాధాకరం. అదేవిధంగా హిందూపురంలో అన్ని సహజ వనరులు మరియు జిల్లా ఆసుపత్రి, మళ్ళీ జిల్లా కోర్ట్, మళ్ళీ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిశ్రమలు కావచ్చు, అన్ని విధాలుగా హిందూపురం అభివృద్ధి చెంది ఉంది. కానీ జిల్లాగా ప్రకటించకపోవడం దీని వెనకాల ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటి అని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీ మేము ముఖ్యంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా మనకు టీడీపీ దాదాపు 30 సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తుంది. మీకు 30 సంవత్సరాల నుండి మీకు ప్రాతినిధ్యం వహించినందుకు సహకరించినటువంటి హిందూపురం ప్రజానీకానికి మీరు ఏమని చెప్పి సమాధానం చెప్తారని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో కూడా హిందూపురాన్ని మీరు జిల్లాగా ప్రకటించకపోతే రాబోయే కాలంలో కూడా పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పేసి మీకు హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా హిందూపురం చూసుకుంటే అన్ని విధాలుగాను అభివృద్ధి చెంది ఉంది. ఇప్పుడు త్వరలో మంత్రివర్గం యొక్క సబ్ కమిటీ ఒక ప్రతిపాదన ఏర్పాటు చేస్తూ ఉంది. ఇప్పుడైనా కూడా మనకు అవకాశం ఉంది. బాలయ్య బాబు గారు వెంటనే దీని మీద మీరు పునరాలోచన చేసి హిందూపురం జిల్లాగా ప్రకటించేంత వరకు మీరు మీ బావగారైనటువంటి ముఖ్యమంత్రి గారికి మరియు పవన్ కళ్యాణ్ గారికి మీ డిమాండ్ వినిపించాలని చెప్పేసి హిందూపురం ప్రజల తరపున మరియు బహుజన సమాజ్ పార్టీ తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. దీన్ని చెప్పుకొని ఇంతవరకు కూడా టీడీపీ ప్రభుత్వం వాళ్ళు కూడా అధికారంలోకి వచ్చారు. మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి మీ ద్వారా మేము నిలదీసుకుంటున్నాం. తప్పకుండా మీరు తీసుకెళ్ళండి.
తప్పకుండా పై అధికారులు.